Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. చల్లగా ఉంది కదా క్లైమేట్ అని చెప్పేసి డీమార్ట్కి అయితే వెళ్ళాము. అంటే మొన్న సరుకులన్నీ కూడా తెప్పించేసుకున్నాను. కాకపోతే డీమార్ట్కి ఏంటి అంటే కొన్ని ఉంటాయి కదా, సో డీమార్ట్లోనే కొంటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో వాటి కోసం వెళ్ళా అనమాట. మ్యాక్రోనీస్ అంటే ఆఫర్లో వచ్చేవి ఉంటాయి కదా పిల్లలకి చాకోస్. సో అవేంటి అంటే మైదా కాదు, వీట్ ఫ్లోర్తో చేసినవి అనమాట. మామూలుగా సల్ఫమ్ వాళ్ళది చాకోస్ కానీ కార్న్ఫ్లెక్స్ అవి ఉంటాయి. అవి ఎప్పటికెప్పుడు మర్చిపోతూనే ఉన్నానండి. ఆర్డర్ పెడదాం ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మాత్రం పెద్ద ప్యాకెట్ ఒకటి ఉండే తీసుకున్నాను. సో అక్కడైతే నో మైదా నో షుగరు అట్లా ఉందన్నమాట. అయితే నేను ఎప్పుడు బట్టలకి వేసే డిటర్జెంట్ మోర్ తీసుకుంటాను, అంటే రెగ్యులర్ డైలీ వేరే ఉతుకుతాం కదా, సో దానికి. అయితే మా వారు అన్నారు మోర్ ఎందుకులే 4 లీటర్స్ వస్తుంది ఇది తీసుకుందాము రిన్ అని చెప్పేసి రిన్ తీసుకున్నారు. మామూలుగా మోర్ అయితే 360 రూపీస్ అనుకుంటా, 5 లీటర్స్ వస్తుంది. ఇప్పుడు అదే 360 రూపీస్కి రిన్ వస్తుంది, 4 లీటర్స్ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ నాకైతే అక్కడ ఫ్యాబ్ కనిపించింది. సో ఒకసారి ఇది ట్రై చేస్తాను నేను, రిన్ ఎప్పుడు వాడేదే కదా, ఒకసారి ఫ్యాబ్ ట్రై చేద్దాం అని చెప్పేసి ఇంకా అది తీసుకున్నాను. అది కూడా 4 లీటర్సే, 5 లీటర్స్ కాదు. మోర్ అయితేనే 5 లీటర్స్ వస్తుంది. సరే అని చెప్పేసి ఇంకా ఫ్యాబ్ లిక్విడ్ ఒకటి తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా నాకు ఇష్టమైన సెక్షన్కి అయితే పైకి వచ్చేసాను అనమాట. ఇంకా ఏంటి ఆ సెక్షన్ అంటే కప్పులు, గిన్నెలు, బాక్సులు. ఇంకా అక్కడికైతే వచ్చేసామన్నమాట సెకండ్ ఫ్లోర్కి. అయితే రాగానే ఇంక దివాళీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే ఇవన్నీ పెట్టేశారు. అంటే దివాళీకి పెడతారు కదా, అంటే ఇంకా నవరాత్రులు వస్తున్నాయని చెప్పి మరి ఏమో తెలియదు కానీ ఇవైతే పెట్టారు డెకరేషన్కి. అన్నీ కూడా దీపాలే, బాగున్నాయి. కాకపోతే నేనేం తీసుకోలేదు ప్రస్తుతానికి, అవన్నీ ఏం అవసరం లేదు కదా, జస్ట్ ఒకసారి మీతో షేర్ చేస్తున్నాను. 100 రూపాయలు 80 రూపాయలు అట్లా ఉన్నాయండి ప్రైస్ అయితే. ఆ తర్వాత దీనికోసం వచ్చానండి, ఇది కొనుక్కుందాం అని చెప్పి. ఇది లాస్ట్ టైమే తీసుకోవాలనుకున్నాను, కాకపోతే కుదరలేదు. ఇది కాదు, కొంచెం పెద్దది, ఇది చిన్నది వచ్చింది 169 రూపీస్కి. అందులోనే ఇవి వెరైటీస్ అనమాట. లైట్ వెయిట్ ఉన్నాయి. ఇవేంటి అంటే జాలీలాగా వచ్చాయి కదా, విరిగిపోతాయి, అంటే ఎక్కువ రోజులు ఉండవు. నాకు అవి నచ్చలేదు. కానీ కింద ఒకటి ఉంది చూడండి, అది చూపిస్తాను ఉండండి. సో ఇది బాగానే ఉంది, కాకపోతే దీనికి ఏంటి అంటే హోల్స్ లాగా వచ్చింది, జాలీలా కాకుండా చిన్న చిన్న కన్నాలతో వచ్చింది. ఇది లైట్ వెయిటే ఉంది. ఇదిగోండి, ఇదైతే చాలా వెయిట్ ఉంది, బాగుంది. కాకపోతే దాని ప్రైస్ 300 250 ఎంతో అండి, నాకు గుర్తులేదు, మర్చిపోయాను. నా బ్యాడ్ లక్ ఏంటి అంటే అక్కడ అదొక్కటే ఉంది, దానికేమో బార్కోడ్ లేదు, నాకేమో అదే కావాలి. చిన్నవి ఏంటి అంటే ఉన్నాయి, ఒక 3-4 డిజైన్లు అయితే ఉన్నాయి, నాకు ఎందుకో అవంత నచ్చలేదు, లైట్ వెయిట్ ఉన్నాయి.
నాకు ఎందుకో నచ్చలేదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆ పెద్దదే తీసుకోవాలి అని చెప్పేసి. ఇంక దానికోసమే అంటే ఆయిల్ can ఒకటి తీసుకోవాలి, అంటే ఆయిల్ జగ్గు, ఆ తర్వాత ఇది వీటి కోసం వచ్చాను. కానీ ఇంకా దానికేమో బార్కోడ్ లేదండి అని చెప్పేసి ఇంక వాళ్ళైతే అది వేయలేదు, బిల్ వేయలేదు. సరే అని ఇంకా అదైతే పక్కన పెట్టేసి ఇంకేం చేస్తానని చెప్పి ఇంకా ఊరికే ఇక్కడైతే అలా కొంచెం నేత్రానందం అంటారు కదా, అలాగా వచ్చి అవి చూస్తున్నాను అనమాట. కప్పులు బాగున్నాయి, కానీ కొంటే మాత్రం మా వారు అస్సలు ఒప్పుకోరు, ఎన్ని కొంటావు కప్పులు అంటారు. అందుకే అసలు నేనేం కప్పుల జోలికి వెళ్ళలేదు, కాకపోతే ఊరికే అలా చూశాను అనమాట. అయితే నేను యాక్చువల్గా వచ్చింది ఏంటి అంటే ఆయిల్ బాటిల్ పగిలిపోయింది. సో అప్పటి నుంచి ఏంటి అంటే కొలతగా నేను ఇవి ఉంటాయి కదా గ్లాసెస్లో వేసుకొని వాడుతున్నాను, ఆయిల్ ఎంత వాడుతున్నానో తెలుస్తుంది కదా అని చెప్పి. సో అందుకని చెప్పి ఇంకా బాటిల్ తీసుకుందాం అని వచ్చాను. ఇవి వాటర్ బాటిల్స్ను ప్లస్ మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇదైతే 160 పడుతుంది. దానికి క్లాత్ది గ్రిప్ వస్తుంది అనమాట. కాకపోతే ఇది ఆల్రెడీ లాస్ట్ టైం ఇదే వాడాను నేను. అది ఏమవుతుందంటే ఆ క్లాత్ అంతా ఆయిల్ పట్టేసి క్లీన్ చేసినా సరే ఆయిల్ పోవట్లేదు. ఇంక అందుకని చెప్పి అది తీసుకోలే. అదైతే లీటర్ బాటిల్ అనమాట, ఇంక తీసుకోలేదు. కింద ఉన్నదేమో 99 రూపీస్ది, అది కూడా వాటర్ బాటిల్ ఆయిల్ బాటిల్ అనేది పక్కన పెడితే ఉన్నాయి. అక్కడ వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. 100 రూపాయలకి బాటిల్, కొంచెం వెయిట్ ఆగుతుంది, అంటే మరీ లైట్ వెయిట్ బాటిల్ కాదు, పగిలిపోద్దేమో అన్నట్లేదు. ఈ బాటిల్ బాగానే ఉంది, వాటర్ కూడా వాడుకోవచ్చు, ఆయిల్కి కూడా వాడుకోవచ్చు. అయితే నేను అది పట్టుకున్నప్పుడు జారిపోద్దేమో అని చెప్పేసి ఇంకా అది తీసుకోలేదు. ఇది తీసుకున్నానండి. లాస్ట్ టైం శ్రావణితో వచ్చినప్పుడు కూడా శ్రావణికి కూడా ఇదే చెప్పాను, ఇది తీసుకో శ్రావణి బాగుందంటే శ్రావణి ఇంకొకటి తీసుకుంది. ఇలా ఇలా వస్తుంది కదా పైన ఇలా చిన్న నాజిల్ వచ్చి, అది తీసుకుంది తను. నాకేంటి అంటే ఈ గాజుది యాక్చువల్గా అది జ్యూస్ మగ్గులాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. కాకపోతే నాకేంటంటే ఆయిల్కి వాడితే బాగుంటుంది కదా అనిపించి తీసుకున్నా. అది 169 రూపీస్ పడింది ఆయిల్ జగ్గు. ఆ తర్వాత ఇంకైతే ఇవేం చూడలేదు, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఫ్లిప్కార్ట్లో పెట్టాను కదా, ఒకసారి ప్రైజెస్ చూస్తున్నాను. అంటే అవి వాటికి వీటికి ఏంటి ప్రైస్ డిఫరెన్స్ అని చెప్పి. ఇవేంటి అంటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. పైన వుడ్వి వస్తున్నాయి కదా ఇప్పుడు, వుడెన్ జార్స్, అదే మూతలు పైన వుడ్ వస్తున్నాయి. సో అవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. 99 రూపీస్ ఉంది చిన్న బాటిల్. నాకేం పెద్ద అవసరం లేదు, అందుకే తీసుకోలే. ఇవైతే భలే నచ్చాయండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. 19 రూపీస్. ఇవి ఆన్లైన్లో కూడా అంతే ఉన్నాయిలేండి ప్రైస్, కాకపోతే చిన్నవి ఉన్నాయి. ఆల్రెడీ నేను తెప్పించాను కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. కానీ క్యూట్గా భలే ఉన్నాయి, ఏదైనా మసాలా పొడులు అలాంటివి వేసి పెట్టుకోవడానికి. కానీ తీసుకోలేదు. అంటే జస్ట్ మీద షేర్ చేస్తా, మీకు ఎవరికైనా అవసరం అయితే తీసుకుంటారేమో అని చెప్పి, అంటే డీమార్ట్కి వెళ్ళినప్పుడు.
అయితే ఇంకా ఇవి కూడా ఏంటి అంటే మనకి స్టీల్ లాగా ఉంది కానీ అవి స్టీల్ కాదు, లోపల గ్లాసే వస్తుంది. ఆ తర్వాత ఇవైతే ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా, వీటికి ముహూర్తం రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న గ్రాసరీస్ బాక్స్ మార్చేసి అన్నీ ఒకేలాంటివి తీసుకోవాలి. నాకేంటి అంటే మొత్తం 24 పడతాయి అన్నమాట. 2 డజన్లు పడతాయి. ఒక డజన్ ఏమో పెద్దవి, ఒక డజన్ ఏమో చిన్నవి. సో గ్లాస్ తీసుకుందామా అంటే ఆల్రెడీ గ్లాస్ జార్స్ వాడుతున్న వాళ్ళందరూ నాకు చెప్పింది ఏంటి అంటే, దయచేసి కొనొద్దు కొనొద్దు, గ్లాస్ జార్స్ కొనొద్దు, పగిలిపోతున్నాయి. పగిలిపోవడమే కాదు, అందులో మనం కారం కానీ లేకపోతే ఏదో ఒకటి వేసి పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా వేస్ట్ అయిపోతున్నాయి, దయచేసి కొనొద్దు గ్లాస్ అని చెప్పేసి అంటున్నారు. అందుకే ఇంక నేను గ్లాస్ నచ్చినా సరే కొనట్లేదన్నమాట. ఆ తర్వాత ఇది నేను యాక్చువల్గా ఇది తీసుకుందాం అనుకున్నానండి. గ్లాస్ స్క్వైర్గా ఉన్నాయి కదా, నేను మొన్న ఆర్డర్ పెట్టాను. అవేంటి అంటే 60 రూపీస్ పడింది. 360 రూపీస్కి 6 పీసెస్ వచ్చాయి. అవి కాస్త ఎలా అంటే అన్బ్రేకబుల్ ప్లాస్టిక్ అంటారు కదా, సో అలా వచ్చింది. మీకు చూపించాను కదా. సో ఇవేంటి అంటే 160 రూపీస్ ఉందండి గ్లాస్ అయితే. ఇది కొంచెం పెద్దదిగా ఉంది కానీ తీసుకోలేదులేండి, అవి కొనేసాను కదా. చూస్తున్నాను, అంటే మనకు ఒకటి ఉంటుంది కదా మైండ్లో, ప్రైజ్ మనం తీసుకుంది ఎంత ఉంది, ఇది ఎంత ఉంది అని చెప్పి అలా ఊరికే చెక్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇది బాగుంది, 2 లీటర్స్ అనుకుంటా. ఏవైనా అంటే ఈ జంతికలు లేకపోతే ఇట్లా బిస్కెట్స్ ఇలాంటివి ఏదైనా సరే స్టోర్ చేసుకోవచ్చు కదా. పైన మూత ఇలా వచ్చింది, స్క్రూ టైప్, ఇలా తిప్పేలాగా వచ్చింది. సో అలా నేను నచ్చినవి ఏదో చూస్తూ ఉంటే మళ్ళీ ఇంకా ఎక్కువ ఏం కొంటాను అని మా ఆయన అయితే నన్ను వదిలేసి కిందకి వెళ్ళిపోయారు. సరే అని చెప్పి ఇప్పుడు నేను కూడా వెళ్తూ ఉన్నాను. అంటే పిల్లలకి రెయిన్ కోట్స్ అవి చూస్తాను, నీ షాపింగ్ ఏదో చూసుకొని రామ్మ తల్లి అని చెప్పేసి తనైతే వెళ్ళిపోయారు అనమాట. ఇంక నేనేం కొనలేదులేండి. నేను చెప్పాను కదండి, మెయిన్గా బాస్మతి రైస్, ఆ తర్వాత ఇంకా ఇదే ఈ సోప్స్, తర్వాత లిక్విడ్, ఈ డిటర్జెంట్లు, వీటి కోసమే వచ్చాను నేను. ఎందుకంటే బ్లింకిట్లో వాటి మీద పెద్ద ఆఫర్స్ ఏం లేవు. అది కాకుండా జస్ట్ అలా బయటకు వచ్చినట్లు ఉంటుంది కదా అన్నట్లుగా వచ్చాను. కానీ అనవసరమైనవి ఏమీ కొనలేదు. ఏవైతే ఇంటికి అవసరమో, ఏవైతే కొనాలి అనుకున్నానో అవే కొన్నాను అనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము.
అయ్యో. సో ఇక్కడ బిర్యానీ తెచ్చుకున్నామండి బయట నుంచి. ఇవాళ అయితే నేనేం వంట చేయలేదు, కొంచెం ఫ్రెష్ అయ్యి తినాలి, బాగా ఆకలేస్తూ ఉంది. వాళ్ళు కూడా వెయిటింగ్ పాపం.
యాక్చువల్గా ఆ బాస్మతి రైస్ అవి తీసుకున్నాను అనమాట డిమార్ట్లో. అయితే వండుదాం అనుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ బిర్యానీ ప్రీమిక్స్ కూడా ఉంది కదా, వచ్చేటప్పుడు చికెన్ తీసుకొనేసి వచ్చేసి వండేద్దాము అని అనుకున్నాను మార్నింగ్. ఏమైందంటే లెగడమే 9కి, టిఫిన్ తినడం 10:30, ఇంట్లో పనులు అన్నీ అయ్యి మేము డీమార్ట్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 12, 12:30 అయిపోయింది. ఇంకా ఆ టైంలో వెళ్ళి మళ్ళీ వచ్చి వండేసరికే లేట్ అయిపోద్ది అని చెప్పి మేము ఇంటికి వచ్చేసరికి 2 అయిపోయింది. అంటే షాపింగ్ అంతా చూసుకొని ఇంటికి వచ్చేసరికి.
మళ్ళీ పిల్లలు ఆకలితో ఉంటారు ఎందుకులే అని చెప్పి ఇంకా నేనేం వండకుండా, ఇంకోటి ఏంటంటే మెయిన్ వండే ఓపిక కూడా లేదు, అందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి ఇంకా బిర్యానీ తీసుకొని వచ్చేసాము. ఇదేదో బావోచి అని చెప్పేసి, యాక్చువల్గా బావోచి వైజాగ్లో, హైదరాబాద్లో ఉంటుంది. ఇక్కడ ఏదో వాళ్ళ బిర్యానీ అనమాట. ఓకే బాగుంది, అంత అంటే మసాలా అంత ఎక్కువ ఘాటుగా అట్లా ఏం లేదు. పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. కానీ మా వాళ్ళకి ఏంటి అంటే ఇంట్లో నేను చేసిన బిర్యానీయే ఫేవరెట్ అనమాట. సో ఏది బాగుందిరా అంటే నువ్వు చేసేది బాగుంటుందమ్మా అంటున్నారు నా పిల్లలైతే మాత్రం. అంటే వాళ్ళకి అంతలా అలవాటు అయిపోయింది నా బిర్యానీ. సో ఇంకా వారంలో కనీసం ఒక్క రోజైనా సరే బిర్యానీ చేయలేదు అంటే ఇంక మా వారు కూడా ఏం బిర్యానీ చేయలేదు అని అడుగుతారు. అందుకే మ్యాక్సిమం బాస్మతి రైస్ కోసమే వెళ్ళాను నేను. మామూలుగా కూడా ఇండియన్ గేట్ అవి బాగానే ఉంటాయి, బాగోవని నేను అనను, కానీ నాకు ఎందుకో డీమార్ట్లో బాస్మతి రైసే అలవాటు అయిపోయింది. సో అక్కడి నుంచి తెచ్చిన రైస్తో వండితేనే బిర్యానీ బాగుంటుంది అనే ఒక అపోహలో ఉంటానన్నమాట నేను. సో అందుకని చెప్పేసి ఇంక అక్కడి నుంచే తెచ్చుకున్నాను రైస్. అయితే నేను ఈసారి రెండు రకాల రైస్ తెచ్చాను. అక్కడ ఏంటి అంటే 80 రూపీస్ది ఒకటి ఉంటుంది, 90 రూపీస్ది ఒకటి ఉంటుంది కదా. సరే ఒకసారి 90 రూపీస్ది కూడా వాడి చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి 80 రూపీస్దేమో 2 kgs తెచ్చుకున్నాను. అదేమో ఒక 1.5 kg అలా తెచ్చుకున్నాను అనమాట. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అని చెప్పి. సో మీకు రైస్ డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఒకటేమో బిర్యానీ రైస్, ఇంకోటేమో బాస్మతి రైసు. వైట్ కలర్లో ఉన్నవి బాస్మతి రైస్ అంట, బ్రౌన్ కలర్లో ఉన్నవి బిర్యానీ రైసు. సో నేను ఎప్పుడూ కూడా బ్రౌన్ కలర్లో ఉంది కదా, సో ఆ రైసే తెచ్చుకుంటాను, అవే బాగా వస్తాయి. యాక్చువల్గా బ్రౌన్ కలర్లో ఉన్న రైస్ ఏంటి అంటే పాత బియ్యం అనమాట. సో పాత బియ్యం ఏంటి అంటే మనకి ఒదుగు బాగా వస్తుంది, రైస్ కూడా బాగా పుల్లలు పుల్లలుగా రైస్ అనేది ఇలా స్టిఫ్గా నించుంటుంది. వైట్ కలర్లో ఉన్న రైస్ ఏంటి అంటే బాస్మతి రైస్ అనే కాదు, రెగ్యులర్ నార్మల్ మనం ఇంట్లో తినే రైస్ అయినా సరే వైట్ కలర్లో రైస్ ఏంటి అంటే త్వరగా ఉడికిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ రాదనమాట. సో అందుకని కొంచెం రైస్ ఎప్పుడైనా కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న రైస్ అయితే మనకి ఎక్కువ ఒదుగు వస్తుంది, రైస్ కూడా పొడి పొడిగా బాగుంటుంది. అది నార్మల్ రైస్ అయినా బాస్మతి రైస్ అయినా, అంటే అందరికీ తెలిసే ఉంటుంది. సో కొత్తగా వంట చేసే వాళ్ళ కోసం చెప్తున్నా అంతే. సో అయితే మరి ఎందుకు వీళ్ళు 10 రూపీస్ ఎక్స్ట్రా పెట్టారు అని చెప్పేసి ఒకసారి వండి చూద్దాం అని చెప్పేసి ఆ రైస్ కూడా తెచ్చాను, ఒకసారి వండుదాం అని చెప్పి. సో అవన్నీ కూడా ఇంకా బాక్సుల్లో వేసేసి పెట్టేశాను. ఆ తర్వాత ఈ లిక్విడ్ ఏమైందంటే మామూలుగా ఎప్పుడు రిన్ బాటిల్స్ వాడతాను కదా, లీటర్ బాటిల్స్ అవి ఉండేవండి ఇది వరకటివి, ఇంట్లో అడ్డుగా ఉన్నాయని చెప్పి పడేశాను. అది కనుక ఉంటే ఎంచక్కా మూత మనకి ఎంత వేస్తున్నాము అనేది క్వాంటిటీ తెలిసేది. అది పోయింది, ఆ బాటిల్ పోయింది. ఇంక అప్పటి నుంచి అలాగే వాడేస్తున్నాను అనమాట. సరే అని చెప్పి ప్రస్తుతానికి బాటిల్స్లో అయితే పెట్టాను. ఒకటేమో వాష్రూమ్లో పెడతాను, ఒకటేమో వాష్ ఏరియాలో పెడతాను.
అంటే వాషింగ్ మిషన్ ఉన్న దగ్గర పెడతాను. ఎప్పుడైనా బాత్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు కూడా కొంచెం హార్పిక్తో పాటు కొంచెం లిక్విడ్ కూడా వేస్తాం కదా, సో అస్తమానం అటు ఇటు తిరగలేక ఇట్లా ఒక 2 బాటిల్స్లో వేసి పెట్టుకున్నాను. చిన్న కొలతకి ప్లాస్టిక్ది ఒక చిన్నది కప్ లాంటిది ఉంటే అది పెట్టుకున్నాను అనమాట అందులో వేయడానికి. సో ఇంక తెచ్చినవన్నీ కూడా ఎక్కడో అక్కడ సర్దేసి ఆ తర్వాత ఇంకా పిల్లలు ఏదైనా అంటే కొంచెం స్వీట్గా అడిగారు, junnu తీసుకొచ్చాను, junnu పొడి. డీమార్ట్కి వెళ్ళడానికి రీజన్ ఇంకోటి ఏంటంటే junnu పొడి, తర్వాత ఉలవచారు, తర్వాత బాస్మతి రైసు, ఆ తర్వాత పిల్లల కోసం చాకోసు, మ్యాక్రోనీసు, ఆ తర్వాత సోప్స్, ఇంకా ఇవన్నీ తెలుసు కదా డిటర్జెంట్లు, ఇవన్నీ కూడా కొంచెం ఆఫర్లో వస్తాయని దానికోసం వెళ్ళాను. మనకి junnu పొడి బయట ఎక్కడా దొరకదు, అంటే బహుశా దొరుకుతుందేమో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు డిపార్ట్మెంటల్ స్టోర్స్లో కూడా ఎక్కడ దొరకట్లేదు, డీమార్ట్లోనే దొరుకుతుంది. బయట ఒకవేళ ఉన్నా కూడా 70 రూపీస్, డీమార్ట్లో అయితే 55 రూపీస్. సో అవైతే ఒక 2 అయితే తెచ్చుకున్నాను. సో ఇప్పుడైతే junnu చేస్తున్నాను, instant junnu అనమాట. అలాగే ఇలైచీ అయిపోయిందని ఇలైచీ తీసుకున్నాను. ఇలైచీ అండి ఎంత కాస్ట్ ఉందో, 98 రూపీస్ అంట. ఇది జస్ట్ ఎంత 10 గ్రామ్స్ అనుకుంటా ఈ ప్యాకెట్. అసలు ఎందుకు ఇంత కాస్ట్ ఉందో మరి. ఇవి కూడా గ్రామ్స్లో అమ్ముతున్నారు, బంగారం అమ్ముతారు కదా, 1 గ్రాము 2 గ్రాములు అనుకోని అలాగ ఉన్నాయన్నమాట. దాని మీద పర్ గ్రామ్ ఇంత అని రాసుంది. సో ఎందుకు మీకు చూపిస్తున్నానంటే ఇలైచీ ఏంటి అంటే ఎప్పుడైనా సరే కౌంట్ చూసుకోవాలండి. ఇలైచీ లోపల అవి ఉంటాయి కదా బ్లాక్ కలర్లో సీడ్స్ లాగా, అవి ఎన్ని లేయర్స్ ఉన్నాయి అని. మనకి 3 లైన్స్ ఉన్నాయనుకోండి కొంచెం అవి ఖరీదు ఎక్కువ అని, 2 ఉంటే కొంచెం నార్మల్ ప్రైస్, సింగిల్ ఉంది ఒక్కొక్కసారి అసలు ఏమీ ఉండవు. మనం ఎప్పుడైనా బయట 10 రూపాయల ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదా ఎప్పుడైనా అవసరమైనప్పుడు. సో అప్పుడు ఏంటి అంటే అసలు అందులో ఏమీ ఉండవు అనమాట. అది ఎన్ని 10 రూపాయల ప్యాకెట్ వేసినా సరే స్మెల్ ఉండదు. అదే ఈ ప్యాకెట్ అనుకోండి, మనం ఒక్క ఇలైచీ వేసినా సరే చాలా ఫ్లేవర్ ఉంటుంది. సో అందుకే నేను ఇంకా అదే తెచ్చుకున్నాను. నాకైతే 98 రూపీస్ పడింది. యాక్చువల్గా దాని ప్రైస్ అయితే 137 రూపీస్ ఉంది. సో అందుకనే ఇలైచీ అక్కడి నుంచి తెచ్చుకున్నాను, క్వాలిటీ బాగుంటుంది కదా అని. ఆ తర్వాత ఇలైచీ ఇలా పౌడర్ అయితే చేసి పెట్టేసుకున్నాను. కొంచెం కొంచెం ఏమో బిర్యానీలోకి అలాగే కొన్ని ఉంచుకున్నాను, స్వీట్స్కి అలా టీలోకి వాటిలో కానీ కొంచెం ఇలైచీ అయితే షుగర్ వేసి పౌడర్ చేసుకున్నాను. ఇంకా junnu విషయానికి వచ్చేస్తే half litre full cream milk తీసుకోవాలి. ప్యాకెట్ పాలైనా గేదె పాలైనా మీ ఇష్టము. హాఫ్ లీటర్కి ఒక ప్యాకెట్ అనమాట. దాని వెనకాల ఇన్స్ట్రక్షన్స్ రాసే ఉంటాయి. హాఫ్ లీటర్ పాలల్లో junnu పొడి, 100 గ్రామ్స్ పంచదార, కొంచెం ఇలాచీ పొడి వేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఇట్లాగా ఇడ్లీ పాత్రలో కానీ ప్రెషర్ కుక్కర్లో కానీ ఇట్లా పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ పెట్టండి. ఆ తర్వాత మనకి ఇట్లా అయితే ఏమంటారు దేంట్లోనైనా ఉడికించుకునేలా ఉంటే మాత్రం 20 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అయితే ఇంక నేను యాక్చువల్గా సండే రోజు వంట అయితే ఏం చేయలేదండి. ఇది మళ్ళీ మండే రోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి onion paratha అయితే చేశాను. onion paratha మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో అందుకే ఇంక సండే ఏం చేయలేదు కదా అని చెప్పేసి మీకు ఈ రెసిపీని యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో junnu అయితే ఉడకడానికి టైం పడుతుంది, ఒక 20 మినిట్స్ అయితే టైం పడుతుంది మీడియం ఫ్లేమ్లో. సో అది ఉడికిన తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇంక ఈ లోపల ఒకసారి ఈ రెసిపీ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే చపాతీ పిండి కలిపేసుకోవాలి. నార్మల్గా గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, ఆయిల్, వాటర్ వేసుకొని పిండి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇది onion paratha అని చెప్పాను కదా, సో అందుకని ఆనియన్స్ ఒక హాఫ్ కేజీ వరకు, మనకి ఒక 6 పరాటాస్కి హాఫ్ కేజీ ఆనియన్స్ పడతాయి. నాకైతే కరెక్ట్గా 6 వచ్చాయి. అందరికీ రెండు రెండు పెట్టా, పిల్లలకి మా వారికి అందరికీ రెండు రెండు పెట్టేసా అనమాట. సో ఇట్లాగా హాఫ్ కేజీకి 6 వస్తాయి, అందుకే చెప్తున్నాను. సో హాఫ్ కేజీ ఆనియన్స్ని ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని కడాయిలో, ఇది సోంపు అనమాట. సోంపు అలాగే కొంచెం నువ్వులు ఏంటంటే మనకి పంట కింద తగులుతూ ఉంటే బాగుంటుంది. సో అదైతే ఒక స్పూన్ నువ్వులు అయితే అలా వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా అందులో వేసేస్తా ఉన్నాను. ఆనియన్స్ వేసేసి ఇది మనకి ఎర్రగా ఏం వేగాల్సిన అవసరం లేదు, మగ్గితే చాలు, అంటే సాఫ్ట్ అవ్వాలన్నమాట ఆనియన్స్ అనేవి. సో సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలని మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత అందులో ఒక 2 పచ్చిమిరపకాయలు, అంటే మీరు తినే కారాన్ని బట్టి మీరు ఇంకా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కొత్తిమీర ఎక్కువే, అంటే బాగుంటుంది కదా కొత్తిమీర ఫ్లేవరు. ఇంకా మీరు వేసుకోవాలి అనుకుంటే అందులో క్యారెట్, క్యాప్సికమ్ ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ తర్వాత ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు అండి. మెంతాకు, ఆ తర్వాత తోటకూర ఇలాంటివి బాగా చాప్ చేసేసి వేసుకున్నా సరే బాగా మిక్స్ అయిపోతుంది. సో కాకపోతే అవేవీ లేవు అనుకున్నప్పుడే ఇది onion paratha. సో ఒకవేళ మీరు ఆకుకూరలు కూడా వేయాలి అనుకుంటే చక్క ఉల్లిపాయతో పాటు మెంతాకు ఇలాంటివి కూడా వేసుకోండి, కాంబినేషన్ బాగుంటుంది. సో అయితే ఏంటంటే ఉల్లిపాయ వేగిన తర్వాత వేయండి ఆకుకూర, లేదంటే ఆకుకూరలో నుంచి వాటర్ వచ్చేసి ఉల్లిపాయ వేగదు మళ్ళీ. సో ఇక్కడ నేను కొత్తిమీర ఒకటే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూను జీలకర్ర పొడి. గరం మసాలా వేయలేదు, మీ ఇష్టం కావాలి అంటే వేసుకోండి, కానీ వేయకపోతేనే బాగుంటుంది. ఆ తర్వాత ఇదంతా ఇలా మంచిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత బైండింగ్ కోసం అంటే ఉల్లిపాయలో కొంచెం తడి ఉంటుంది కదా, సో చపాతీలు అనేవి మరీ సాఫ్ట్ అయిపోకుండా తడిచిపోయినట్లుగా అయిపోకుండా కొంచెం శనగపిండి అయితే వేసుకున్నాను. హాఫ్ కేజీ ఆనియన్స్కి ఒక 3 స్పూన్స్ వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకొని సిమ్లో పెట్టి కొంచెం మంచిగా ఇలా కలుపుకుంటూ ఉండండి, అంటే మాడిపోకుండా ఉంటుంది. సో స్టీల్ కడాయి కదా, కొంచెం అడుగు అంటుతుంది. సో ఇలాగా స్పాచులాతో ఇలా కనుక అంటే వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత స్టఫింగ్ అంతా చల్లారబెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ స్టఫింగ్ని మీరు సమోసాలు, తర్వాత కచోడీ చేస్తాం కదా మనం, కచోడీ ఆనియన్ కచోడీ చేసుకోవచ్చు, తర్వాత సమోసా ఆనియన్ సమోసా లాగా కూడా ఇది చేసుకోవచ్చు, బాగుంటుంది.
కానీ నేనైతే ఇలా చపాతీలో స్టఫింగ్ పెట్టి చేస్తున్నాను. సో పిండి కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగ మధ్యలో కనుక చిన్న కన్నం పెట్టారనుకోండి, మీకు ఇలా రౌండ్గా వచ్చేస్తుంది అనమాట చపాతీ, ఒక చైన్ లాగా. అప్పుడు ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ మనకి ఎంత కావాలో అంత పిండిని ఇలా బాల్స్ చుట్టుకోవడం ఈజీ అనమాట. లేదనుకోండి ఆ పిండిని మొత్తం ఇట్లాగే వేసి పామి అప్పుడు బాల్స్ చేయాలి అంటే కష్టం అవుతుంది. అలా కాకుండా రౌండ్గా ఉన్న పిండి మధ్యలో కన్నం పెట్టేసి ఇలా చుట్టేసుకోండి. తర్వాత మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఏమంటారు చపాతీ పిండిని తీసేసుకొని ఫస్ట్ అయితే చపాతీని ఇలా పామేసుకోవాలి. రెండు రకాలుగా చేసుకోవచ్చండి. మామూలుగా మనం లోపల స్టఫింగ్ పెట్టి ఎప్పుడూ చూపిస్తాను కదా మీకు, రోటీ మేకర్లో ఇలా ప్రెస్ చేస్తే లోపలంతా స్టఫింగ్ ఉంటుంది, అటు ఇటు మన బొబ్బట్లలాగా అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇవాళ నేను ఇంకొకలా చేస్తున్నాను అనమాట. ఎలా అంటే ఫస్ట్ చపాతీని ఇలాగ రోల్ చేసేసుకోండి. చపాతీని ఇలా పామేసేయండి. పామేసిన తర్వాత ఇప్పుడు ఈ చపాతీ మీద చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఇదంతా కూడా ఇలా పరిచేసుకోండి, ఎంత కావాలంటే అంత. సో ఇలా ఈవెన్గా అంతా పరిచేసుకున్న తర్వాత దీన్ని ఇలా మధ్యలోకి కట్ చేసేసి సమోసాలాగా రోల్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా. దీన్ని మీరు కావాలి అనుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కానీ నేనైతే ఏం డీప్ ఫ్రై చేయలేదు, చపాతీలాగే చేశాను. అంటే జస్ట్ చెప్తున్నా, ఈవినింగ్ టైం ఎప్పుడైనా స్నాక్ లాగా కావాలి, ఎయిర్ ఫ్రైయర్ ఉన్న వాళ్ళు పైన కాస్త ఆయిల్ అప్లై చేసేసి ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టేసుకుంటే కొంచెం సమోసా చపాతీ రెండు మిక్స్ చేసి తిన్నట్లు ఉంటుంది అనమాట ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకుంటే కూడా. సో ఇలాగా ఇప్పుడు మీరు కావాలి అంటే దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు, షాలో ఫ్రై చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగ చపాతీ కూడా చేసుకోవచ్చు. కొంచెం పొడిపిండి పైన వేసుకొని మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. ఇలా స్లోగా అటు ఇటు ఇలాగా ఒకసారి ఇలా అంటే చాలు. అయితే ఈ చపాతీని మాత్రం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే లేయర్ లేయర్గా ఉంటుంది కదా. సో లోపల వరకు బాగా కుక్ అవ్వాలి అంటే మాత్రం కొంచెం మంటని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త ఆయిల్ ఇలా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టైం అయితే పడుతుంది, కనీసం ఒక్కొక్క చపాతీ ఫ్రై అవ్వడానికి 2 to 3 minutes వరకు టైం పడుతుంది అనమాట. సో ఇలాగా మంచిగా వేగిపోతుంది. సో ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజానికి నాకైతే మిగలలేదు, 6 వచ్చాయి కరెక్ట్గా. అంటే పిండి ఉంది కానీ స్టఫింగ్ అయిపోయింది. తర్వాత నేను ఏం చేశానంటే టేస్ట్ అసలు ఫస్ట్ నేను చూడాలి కదా ఎలా వచ్చింది అని చెప్పి, అందుకే ఒక చిన్న పీస్ పక్కన పెట్టుకొని మరి తర్వాత తిన్నా అనమాట. సో దీంట్లో కాంబినేషన్ ఏంటి అంటే కొంచెం పెరుగులో కొంచెం ఏమంటారు కొంచెం కారము ఉప్పు వేసేసి కొంచెం రైతాలాగా ఇచ్చేసేయండి. లేదనుకుంటే ఆవకాయ పచ్చడి, టమాటో పచ్చడి, ఇవేవి కావు అనుకుంటే కొంచెం టమాటో కెచప్ ఇట్లా. యాక్చువల్గా ఏది కూడా అవసరం లేదు, అలాగే కూడా తినేయచ్చు.
లేదు మనం ఏదైనా పెట్టాలి అనుకుంటే కొంచెం వెన్న కానీ, లేదంటే కొంచెం రైతా కానీ, టమాటో కెచప్ ఇలాంటివి పెట్టేసేయండి. నిజంగా అండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ లంచ్ బాక్స్ అయితే ఖాళీగా వస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇలా వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా టైం లేదు యాక్చువల్గా మార్నింగ్ వీడియో షూట్ చేయడానికి. అప్పటికప్పటికే ఇంకా వీడియో అంటే యాక్చువల్గా నేను అనుకోలేదు, అప్పటికప్పటికే అనుకున్నాను. సో అలా అనమాట. మంచి లంచ్ బాక్స్ రెసిపీ ట్రై చేయండి. ఇంక ఈ లోపల నైట్ చేసిన ఏమంటారు ఈ ఇది ఉంది కదా junnu, సో అదైతే 20 మినిట్స్ తర్వాత ఉడికిపోయింది. తర్వాత అది బాగా చల్లారాలి, చల్లారితేనే మనకి బయటకు వస్తుంది అనమాట. ఇలా డిమోల్డ్ చేసినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటే భలే ఉంటుందండి junnu. వేడిగా తింటే అంత ఏం బాగోదు, నాకు ఎందుకో వేడిగా నచ్చదు. ఇదైతే పంచదార జున్నేనండి. మీరు కావాలి అనుకుంటే అందులో పంచదారకి బదులుగా బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఎందుకో బెల్లం junnu అంతగా నచ్చదు. సో అదనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో ఇన్స్టెంట్గా junnu. సో ట్రై చేయండి రెండు రెసిపీస్, ఎలా వచ్చాయి ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక మేమైతే నలుగురం కూర్చొని మొత్తం junnu తినేసామండి, అంత బాగా వచ్చింది. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. సో అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.